దీన్ని దీన్ని మనం అనుసంధానం చేయాలన్నది కూడా ఉంది,
చేవెళ్ళ దగ్గర వర్క్ జరగదా? శంకర్ శంకర్పల్లిలో వర్క్స్ ఆగిపోయినాయి కదా, అది కూడా తీసుకొచ్చి కలపాలని
కలపాలని. గోదావరి జలాలు
కాలువల ఇది దాని కాదు, దీన్ని దానైతే చేవెళ్ళ కాదు. జూరాల రిజర్వాయర్ నుంచి కొండాపూర్ రిజర్వాయర్, కోయిలకొండ రిజర్వాయర్ పాత ఓల్డ్ వన్ చేంజ్ అయిపోయినాయి ఇవన్నీ. ఇవన్నీ చేంజ్ అయిపోయి మన గొట్టెం రిజర్వాయర్ అని ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ చేంజ్ అయిపోయినాయి ఇవన్నీ. ఇక్కడ నుంచి వచ్చేది
రిజర్వాయర్ దూరం రిజర్వాయర్
జూరాల జూరాల నుంచి కొండాపూర్, కోయిలకొండ, కోయిలకొండ నుంచి గండేడు అన్నారు, అది క్యాన్సిల్ అయిపోయింది.
ఇప్పుడు ఏది ఇప్పుడు
ఇగో గండేడు ఇక్కడ చూడు, రిజర్వాయర్ క్యాన్సిల్ అయిపోయింది.
అది
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కేపీ లక్ష్మి పాతదన్నమాట, వెరీ ఓల్డ్ వన్.
ప్రపోజల్స్ లేకుండే సార్, డిస్కషన్స్ ఉండే.
ఈరోజు నా సహచర శాసనసభ్యుడు షాద్నగర్ నియోజకవర్గం వీర్లపల్లి శంకర్ గారు, అదేవిధంగా కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా చీఫ్ ఇంజనీర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మన సీతారాం గారు, మన ఎస్సీ, మన డిప్యూటీ సిఈ గారు, ఇంకా వారి యొక్క మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా, మరియు పరిగి తహసీల్దార్, కుల్కచర్ల తహసీల్దార్, కొందూరు తహసీల్దార్, ఇంకా సర్వేయర్లు అందరూ కూడా కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ఏదైతే ప్రాజెక్ట్ సైట్ ఏదైతే ఉంటుందో, అంటే ఈ సాగునీటి ప్రాజెక్టు టూ పాయింట్ ఎయిట్ టీఎంసీతో ఏదైతే ప్రభుత్వం తలపెట్టిందో ఆ ప్రదేశంలో మనమంతా ఇక్కడ ఉన్నాం. అధికారులు దీన్ని సర్వే చేసి ఏ సర్వే నెంబర్లో భూసేకరణ చేయాలి, ఏ సర్వే నెంబర్లో ప్రాజెక్టు డ్యామ్ నిర్మాణం చేయాలి, అందులో ఏ గ్రామాలు వస్తాయి అన్నది ఒక నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడానికి ఈరోజు మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మాతో పాటు రైతు సోదరులు, మా యొక్క బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, రెండు నియోజకవర్గాలు పరిగి షాద్నగర్ నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కేసీఆర్ ఏ సభ పెట్టినా సరే ఏమంటుండంటే లక్ష్మీదేవిపల్లి అని చెప్పి చాలా హైట్ మీద ఉంది తెలంగాణ లోపల, తప్పకుండా ఆడ మేము ప్రాజెక్టు కడతామని చెప్పి మా పరిగి కానీ షాద్నగర్ కానీ వచ్చినప్పుడు ప్రతి మీటింగ్లో కూడా చెప్పే మాట, మీరు ఒకసారి యూట్యూబ్కి పోయి చెక్ చేయండి, ప్రతి మీటింగ్లో కూడా కేసీఆర్ చెప్పినటువంటి మాట. కానీ వాళ్ళు కట్టనప్పుడు అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఉన్నారు. ఈ ప్రాజెక్టు రావాలంటే ఈ ముగ్గురు యొక్క ఆలోచన విధానం, వాళ్ళ యొక్క శాంక్షన్ అనేది వాళ్ళ చేతిలో ఉంది. అట్లాంటిది వాళ్ళు పెద్ద ఎత్తున మాకందరు కూడా సహకరించి మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల లోపల గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పించడం జరిగింది. Two point eight T M C reservoir balancing రిజర్వాయర్ని ఈ యొక్క కొందుర్గు పరిగి మండలాల మధ్యలో ఈ రిజర్వాయర్ నిర్మాణం చేస్తామని చెప్పి మాకు శాసనసభలో గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వివిధ జిల్లాలకు పంపే పంపే ఏదైతే ముఖ్యమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయో సాగునీటి రంగానికి సంబంధించింది మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ కలెక్టర్ ఏదైతే నివేదిక తయారు చేసి స్పీకర్ గారికి ఇచ్చినారో ఆ యొక్క స్పీకర్ గారు కూడా ఏదైతే చదివిండో రా జిల్లా ప్రజలను ఉద్దేశించి దాంట్లో కూడా ఒక ఒక వెయ్యి ఏడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా చేయడం జరిగింది ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టు అని చెప్పి కూడా దాంట్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రాజెక్టును ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా కలిసి ఈరోజు అధికారుల బృందంతో కూడా కలిసి ఇక్కడికి వచ్చినాం. దీంట్లో ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళంతా కూడా సర్వేలు చేసి గతంలో ఉన్నటువంటి డేటా తీసుకొని మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా సైట్ లెవెల్లో ఉన్న మళ్ళీ సర్వేలు చేసి ప్రభుత్వానికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ప్రభుత్వం వెంటనే భూసేకరణ స్టార్ట్ చేసి ఈ యొక్క నిర్మాణ పనులు టెండర్లు పిలిచి ఈ యొక్క పనులు ఒకటేమో కాల్వల ద్వారా ఉద్దండాపూర్ నుంచి ఇక్కడికి తీసుకొని రావాలి కాల్వల ద్వారా. ఇక్కడ ఒక balancing reservoir two point eight T M C ఉంది, కానీ ఇది తోక భాగంలో ఉంది. అంటే ఎక్కడో ఉన్నటువంటి శ్రీశైలం నుంచి ఎన్నో రిజర్వాయర్లు దాటుకుంటూ మన దగ్గరకు వచ్చేసరికల్లా లాస్ట్కి వస్తున్నాం. కాబట్టి మా యొక్క ఆలోచన విధానం ఏంటంటే తెలంగాణ రాష్ట్రమే ఈరోజు రంగారెడ్డి జిల్లా పైన ఆధారపడి నడుస్తుంది. అలాంటి రంగారెడ్డి జిల్లాకు ఎలాంటి వనరులు కూడా లేవు. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టుకు అనుసంధానం చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. గతంలో నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్స్ లోపల రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాను. ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ వరకే కాదు, పరిగి, వికారాబాద్, తాండూరు, కొడంగల్, షాద్నగర్ అన్ని నియోజకవర్గాలకు పొడిగించాలని చెప్పి ఆ రోజు మాట్లాడితే రాజశేఖర రెడ్డి గారు వెంటనే రామ్మోహన్ అడుగుతున్నాడు, దీన్ని ఈ ప్రాజెక్టును పొడిగిస్తామని చెప్పి ఆ రోజు స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత శంకర్పల్లి మండలం చందిప్ప దగ్గర చేవెళ్ళ నియోజకవర్గం అక్కడ పనులు ప్రారంభమైనాయి. అండర్ గ్రౌండ్ టనల్ లోపల నేను నా యొక్క సహచర శాసనసభ్యుడు శంకర్ కలిసి క్రేన్ లోపల దిగి అండర్ గ్రౌండ్ టౌన్లో టన్నల్ లోపల చూస్తే అదొక భూతల స్వర్గమా అయింది అనిపించింది మాకు. ఎందుకంటే నీళ్లు కారుతున్నాయి, సాంచలు కారుతున్నాయి, ఊట కారుతుంది. మీ గన్లతోన, సిమెంట్ గన్లతోన దాన్ని సాంచలు వేసి బంద్ చేపించి కార్మికులు గని కార్మికుల్లాగా పనిచేస్తున్నారు. అక్కడ ట్యూబ్ లైట్లు పెట్టుకొని జేసీబీలు, టిప్పర్లు అండర్ గ్రౌండ్ లోపల నడుస్తున్నది మేము కల్లారా చూసినాం. కానీ మా దురదృష్టం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క పనులు బంద్ చేసి గతంలో ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ డిజైన్స్ ఉండనో దాన్ని మార్చేసి దాన్ని కొండపోచమ్మ రిజర్వాయర్ అని కొత్తగా పెట్టి, అదేవిధంగా అక్కడ చిన్న చిన్నగా ఉన్నటువంటి ప్రాజెక్టులు ఎక్కడైతే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం గజ్వేల్ కానీ, ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు నియోజకవర్గం కానీ, కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్ల కానీ, అక్కడ చిన్న ప్రాజెక్టులు అయితే ఉండనో తడకపల్లి అని చెప్పి ఒక చిన్న ప్రాజెక్ట్ ఉండే, దాన్ని పెంచేసారు. ఈ విధంగా ఎన్నో ప్రాజెక్టులు వాళ్ళ వాళ్ళ యొక్క అవసరాల గురించి, వాళ్ళ ప్రాంతం గురించి మా నోటి దగ్గరకు వచ్చినటువంటి అన్నాన్ని కొట్టేసి వాళ్ళ ప్రా వాళ్ళ ప్రాంతం లోపల పాములపర్తి, తడకపల్లి లోపల రిజర్వాయర్ సామర్థ్యం పెంచుకొని మన దగ్గర జరిగినటువంటి పనులను కూడా రద్దు చేసి మూసేసి పడేసారు, టోటల్గా మూసేసి పడేశారు. ఇది చాలా అరాచకం గత ప్రభుత్వం లోపల. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గవర్నర్ ప్రసంగాలు చెప్పించినాం. తొలి శాసనసభలో తొలి గొంతు నాదే, నా గొంతుతోనే గంట సేపు అనార్గళంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది చెప్పినప్పుడు కూడా ఈ యొక్క సాగునీటి ప్రాజెక్ట్ కడతామని చెప్పి నేను చెప్పినాను. అది ప్రభుత్వం వచ్చే రిపోర్ట్, అది దాని ప్రకారంగానే మొన్న గవర్నర్ గారి ప్రసంగంలో కూడా చెప్పినారు. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి కృషి చేస్తున్నాం. అయితే ఈ రెండే కాకుండా ముఖ్యమంత్రి గారు మన జురాల నుంచి నారాయణపేట ఎత్తిపోతల పథకం, నారాయణపేట ఎత్తిపోతల పథకం కొడంగల్ కాన్స్టిట్యున్సీ మక్తల్ నారాయణపేటకు దగ్గర నుంచి తీసుకొని కట్టాలని మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఎక్కడో ఉన్న శ్రీశైలం నుంచి నీళ్లు తెచ్చే బదులు దగ్గర ఉన్నటువంటి జురాల నుంచి తీసుకురావాలని మంచి ఆలోచన చేసి దానికి కూడా టెండర్లు పిలిచారు. ఇదే కాకుండా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. ఏంటంటే ఏదైతే అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ ఉందో కర్ణాటక లోపల, అక్కడి నుంచి మనం ఏడు టీఎంసీల నీళ్లు సముద్రానికి పోతున్నాయి ప్రతి సంవత్సరం కృష్ణా వాటర్, దాన్ని కూడా కాలువల ద్వారా తీసుకొస్తే అది మన మక్తల్ నారాయణపేట నుంచి కొడంగల్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా పరిగి, వికారాబాద్, మన షాద్నగర్ అన్ని కాన్స్టిట్యున్సీలకు కూడా ఈ రిజర్వాయర్ కనెక్టివిటీ చేస్తే తప్పకుండా ఈ యొక్క మన ప్రాంతంలో రంగారెడ్డి జిల్లా లోపల పూర్వ వైభవం వచ్చి ఈ ప్రాంత రైతులు చాలామంది పేదవాళ్ళు, సన్నకారు రైతులు ఉన్నారు, పేద రైతులు ఉన్నారు. బోర్ వేసుకోవాలంటే కష్టం, కరెంటు లైన్లు గుంజాలంటే కష్టం, ట్రాన్స్ఫార్మర్లు ఫిట్ చేయాలంటే కష్టం. అదే కాకుండా ఈ కాలువల ద్వారా అయితే కాలువలలో ఏం చేస్తారంటే రైతులు, నేను నాగార్జున సాగర్, పోచంపాడు, నిజాం సాగర్ చూసిన వాళ్ళు ఏం చేస్తారంటే పైపులు వేస్తారు, నీళ్ళల్లో డైరెక్ట్ ఆన్ చేసుకుంటారు, చేనులకు వ్యవసాయం చేస్తుంటారు. ఈ నీళ్లు నిల్వ ఉండడం మూలంగా ఆటోమేటిక్గా మనం రెండో పంటకు, యాసంగి పంటకు మన దగ్గర ఉన్నటువంటి చెరువులు, మన ఉన్నటువంటి లక్నాపూర్ కావచ్చు, సాలార్ నగర్ కావచ్చు, అంతారం కావచ్చు, సర్పన్పల్లి ప్రాజెక్ట్ కావచ్చు, ఆ ప్రాజెక్టులకు నీళ్లు ఇస్తే యాసంగి పంట పండించడానికి వీలవుతుంది. ఇదే కాకుండా మన దగ్గర ఉన్నటువంటి బోర్లు, ఎక్కువ మటుకు బోర్లే ఉన్నాయి మన దగ్గర. ఆ బోర్లలో కూడా నీటి సామర్థ్యం పెరిగి మనకు నీళ్లు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే చాలాసార్లు చూస్తుంటాం పంట ఎండుతుంటుంది, బోర్లలో నీళ్లు కూడా ఎండిపోతుంటాయి, బోర్ ఆన్ చేసినా నీళ్లు రాని పరిస్థితి మన దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రిజర్వాయర్ నిర్మాణం చేస్తే మన ప్రాంతంలో ఉన్న బోర్లలో కూడా నీళ్లు ఛార్జింగ్ అయ్యి పెద్ద ఎత్తున రైతులు మంచిగా వాళ్ళ పిల్లల్ని కూడా విద్యావంతులను చేసి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేయాల్సినటువంటి అవసరం మన ప్రాంతంలో ఉందన్న ఉద్దేశంతోన ఈ మూడు సోర్సెస్ ద్వారా నీళ్లు తీసుకురావాలని, ఒకటి పాలమూరు రంగారెడ్డి, ఇది కృష్ణా జలాలు, ఇంకోటి గోదావరి జలాలు, ప్రాణహిత చేవెళ్ళ జలాలు, ఇంకోటి నారాయణపేట్ ఎత్తిపోతల పథకం జురాల నుంచి దగ్గర నుంచి తీసుకొస్తున్నారు కాబట్టి అది మూడో సోర్సు. నాలుగో సోర్స్ వచ్చేసి ఏదైతే కర్ణాటక అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ నుంచి కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు, సిద్ధరామయ్య గారు ఉన్నారు అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. గతంలో ఈ ప్రాజెక్టు సైట్కి వచ్చినాడు, ఉద్యమం చేసిండు మన ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మినిస్టరు, మన డిప్యూటీ సీఎం కాబట్టి మాతో పాటు ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున రూపకల్పన చేసి ఈ జిల్లాలో పేద ప్రజల యొక్క భూములలో పంటలు పండే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు మన సహచర శాసనసభ్యుడు మన శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా మాట్లాడుతారు.